మా ఏరియాలో విపరీతంగా వర్షాలు పడడంతో మేము రెండు నెలలు అయిపోతుంది మేము మా చేనుకు వచ్చి. మేము చేను అంటాము, మీరేమంటారో చెప్పండి. కొంతమంది గరువులను కూడా అంటారు. ఇక్కడ మా ఆయన మొక్కలు వేసారనమాట. ఇక్కడ బాగా వర్షాలు పడడంతో మేము చాలా పైకి రావాలి, అందుకనే వర్షం పడుతుందని చెప్పి మేము రావడం మానేసాము. రెండు నెలలు అయిపోతుంది. చాలా డొంక బలిసిపోయింది చూడండి.
నేను చూడండి.
చాలా కొండపైకి వచ్చాను. ఈ వ్యూ మాత్రం చాలా చాలా బాగుంటుంది. షార్ట్లో పెడతాను చూడండి, సూపర్గా ఉంటుంది. కానీ ఈ కొండ మీదకి ఎక్కి రావాలంటే చాలా చాలా టైం పడుతుంది. వీటిని అడ్డాకులు అంటారు, మీకు తెలుసో లేదో. ఇది బీరకాయ పాదేసాడు అనమాట మా ఆయన. మేము వచ్చి చూసేసరికి చిన్న పింజలు కూడా వచ్చేసి చాలా హ్యాపీ అయిపోయాను. ఆ కొండలు చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. పువ్వులు కూడా చాలా పూస్తాయి. అది పాదు చాలా చిన్నగా ఉంది కానీ పువ్వు పూత మాత్రం చాలా వచ్చేసింది. చిన్న కాయలు కూడా కాసేసాయి చూడండి. అదిగో మా ఊరు కింద కనబడుతుంది చూడండి. నేను ఎంత పైన ఉన్నానో ఆ కింద కనిపించేది రోడ్డు, అవతల ఊరుందనమాట. ఈ దగ్గరలో ఉన్న ఇల్లులు మా నాన్నమ్మ వాళ్ళు ఉంటారు ఇక్కడ కొండ ప్రాంతంలో. ఇక్కడ చాలా రకాల మొక్కలు వేసాము. మా వీడియోలని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా మా వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఏ ఏ రకాల మొక్కలు వేసానో మీకు చూపిస్తాను. చిన్న బీరకాయ చూడండి ఎంత బాగుందో. నేను మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ ఘాటి అంతా ఎక్కొచ్చిన ఆవేశం అంతా ఈ మొక్కను చూడగానే ఆ బాధ అంతా తీరిపోయింది. అందుకే వ్యవసాయం చేసేవాళ్ళు ఈ ఆనందాన్ని పొందుకోవడానికే అనుకుంటాను. ఎంత నష్టపోయినా సరే వ్యవసాయం చేస్తూనే ఉంటారు. కానీ ఒకందుకు నాకు భయం కూడా వేస్తుంటుంది. అడవి మాత్రం బీభత్సంగా పెరిగిపోయి ఉంటుంది అన్నమాట చుట్టుపక్కల. అందుకనే విషపూరితమైన పాములు చాలా ఉంటాయి. అటువైపు చూడండి ఉయ్యాల్లా కనబడుతుంది. అది అడ్డాకులు చెట్టు అనమాట. దాన్ని మొదలు చూపిస్తాను చూడండి. మా ఆయన బీరకాయ పాదుకి ఇంకా కంపలేద్దామని చెప్పి నరుకుతున్నాడు. అడ్డాకులు ఇవిగోండి, వీటినే ఆకులుగా కుడతారు. అంటే టిఫిన్లకి గట్రా ఇటువైపు అలాగే కుడతారు. పేపర్ ప్లేట్లు లేకుండా ముందైతే ఇవే ఉండేవి, హెల్తీగా కూడా ఉండేవాళ్ళం.
డ్రాగన్ ఫ్రూట్ చూడు వెళ్తుంది.
కాకపోతే ఇప్పుడు అన్నీ మనకి అఫీషియల్ అయిపోయింది కదా, అన్నీ డబ్బులు ఇచ్చుకొని జబ్బులు కొనుక్కోవడమే మన పరిస్థితి.
వెళ్తుంటే.
మేము కొండ మీదకి వచ్చే ప్రతిసారి మా పిల్లలిద్దరూ చాలా అల్లరి పెడతారు.
ఓరి బాబు, తగులుతుంది చూడు ఆ కొమ్మ.
మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం అని చెప్పి ఇక్కడ ఆడుకోవడానికి అనమాట. ఇక్కడ గాలి కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది చూడండి. దాని మొదలు అక్కడ నుంచి అలా పాక్కుంటూ చెట్టు పైకి ఎక్కిందనమాట. ఎంత అందంగా కనబడుతుందో చూడండి. ఇక్కడ గాలి కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది, నీరు స్వచ్ఛంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఏ బైకులు, బళ్ళు, సౌండ్లు, కంపులు ఏమి ఉండవు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగోండి డ్రాగన్ మొక్క వేసారు మా ఆయన. ఇక్కడ చెట్టు పైన ఎక్కిపోద్ది కదా అని చెప్పి చెట్టు మొదల దగ్గర వేసాడు అనమాట. తెలివి.